శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025-26 సంవత్సరంలో ఏర్పడినటువంటి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో వృషభ రాశి వారికి మరి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5గా నిర్ణయించడం జరిగింది. అంటే ఆదాయం ఎందుకు పెరిగింది వీళ్ళకంటే, ఈ రాశి వారికి ఉగాది ప్రారంభం నుంచే శని భగవానుడు లాభస్థానంలోకి రావడం జరిగింది. ఆ కారణం వల్ల ఏంటంటే వీళ్ళకి ఆదాయం పెరిగింది. వ్యయం 5 అంటే గురుగ్రహం కొంతకాలం రాశిలోను దాని తర్వాత ధనస్థానంలోకి రావడం వల్ల ముఖ్యంగా పిల్లల చదువులు అలాగే పెళ్ళిళ్ళు శుభకార్యాలు చేయడం జరుగుతుంది కాబట్టి ఇంచుమించుగా వ్యయం కూడా 5% జరిగింది. మొత్తం మీద ఏంటంటే 60% మిగులు ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో రావడం జరిగింది. మొత్తం మీద ఇది అదృష్టంగానే భావించవచ్చు. రాజపూజ్యం 1, అవమానం 3, అంటే పెద్దగా ఇబ్బంది ఏం లేదు. మరి లగ్నంలో గురువు ఉన్నంత వరకు మీరు గౌరవించబడతారు కాబట్టి నో ప్రాబ్లం. మరి కేతువు 4లోకి ఈ సంవత్సరం మారుతున్నాడు కాబట్టి కొద్దిగా అనవసర విషయాలు కలగజేసుకోవడం వల్ల అవమానం కలగచ్చు. మొత్తం మీద ఇది ఫేవర్గానే ఉన్నట్టు భావిద్దాం. ఇక మెయిన్గా గోచార ఫలితాలు పరిశీలించినప్పుడు అందరికన్నా వృషభ రాశి వారికే ఈ ఉగాది బాగా కలిసి వచ్చిందని చెప్తాను నేను. దానికి కారణం మరి శుభగ్రహమైనటువంటి గురువు రాశి అందే సంచరించడం జరుగుతుంది. అంటే మే 15 వరకు రాశి అందు ఉన్నటువంటి గురువు జాతకుణ్ణి ప్రతి పనిని సరిగ్గా చేసుకునేలాగా మార్గం చూపుతూ ఉంటాడు. అలాగే తనను తాను సంస్కరించుకుంటూ తన వారిని కూడా సంస్కరించుకోవడం, ధర్మాన్ని కాపాడుతూ ధర్మాన్ని రక్షించే విధంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. అంటే 1, 5, 9 అయినటువంటి ధర్మ త్రికోణాన్ని గురువు శుభపరచడం వల్ల మరి శుభ ఫలితాలు ఇవ్వడం, పూర్వపుణ్యాన్ని ఇంకా పెంచుకునే ప్రయత్నం చేయడం, అలాగే భాగ్యాన్ని ఈ జన్మలో చేసే పుణ్యానికంటే దైవాన్ని పూజించడం, మన యొక్క సాంప్రదాయాన్ని కాపాడడం జరుగుతుంది. మే 15 తర్వాత ధనస్థానంలోకి సంచరించడం జరుగుతుంది. ఇది కూడా ఒక అదృష్టం మాట. ఇంచుమించుగా మనకి ఒక నెల తప్ప ఈ ఉగాది అంతా కూడా మనకి అంటే మే 15 నుంచి మళ్ళా ఉగాది వరకు ధనస్థానంలో గురుగ్రహ సంచారం, అంటే మధ్యలో ఒక నెల వక్రించి కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ బ్యాక్ రావడం జరుగుతుంది. అది ఇంచుమించుగా అక్టోబర్ నవంబర్లో జరుగుతుంది. బట్ ఏదైనా లాభాధిపతి ధనస్థానం, ఇంచుమించుగా ఈ సంవత్సరం అంతా కూడా ధనలాభం అన్నది చాలా జాతకుడికి అనుకూలంగా ఉంటుంది. అంటే ఈ గురువు అష్టమ లాభాధిపతి, ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంటాడు. గతంలో మీరు ఎవరికన్నా రుణం ఇచ్చి ఉన్నా, లేదంటే ఏదైనా స్థిరాస్తి కొనినా అది విపరీతంగా పెరుగుతుంది. ఈ చిట్స్ అలాగే ఫిక్స్డ్ డిపాజిట్స్ ఇవన్నీ కూడా మెచ్యూర్ అవ్వడం వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే గుప్తధనం లభించే అవకాశం ఉంది. అంటే మీది కాని సంపద మీకు లభిస్తుంది. అది ధన రూపంలోనే కాకపోవచ్చు, అది విద్యా రూపంలో కావచ్చు, ఏదైనా ఒక అదృష్ట రూపంలో కూడా మీకు ఒక గొప్ప సంపద మీ కుటుంబానికి కానీ మీకు కానీ లభించే అవకాశం ఉంది. మీ వాక్కుకి విలువ పెరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తి, న్యాయవాద వృత్తి, ప్రవచనాలు, శుభకార్యాలు చేసేవాళ్ళు, జ్యోతిష్కులకి చక్కని ఫలితం. అంటే ధనస్థానంలో గురువు, ఏకాదశ స్థానంలో శని. మరి ఇంతకన్నా అదృష్టం అన్నది సాధారణంగా ఎప్పుడో కానీ రాదు. ఏదైనా వీళ్ళకి అదృష్టంగానే భావించవచ్చు. గురుబలం చాలా అనుకూలంగా ఉంది ఈ నెలంతా, ఈ సంవత్సరం అంతా కూడా. లాభస్థానంలో గురువు లాభస్థానంలోకి శని భగవానుడు ఉగాది నుంచి రావడం వల్ల చాలా వరకు భాగ్య రాజ్యాధిపతి లాభస్థానం అంటే ఒక విధంగా తండ్రి గారి సహకారం, అదృష్టం కలిసి వస్తుంది. ఇక వృత్తిలో అభివృద్ధి, ప్రమోషన్ అంటే చాలా కాలంగా ఆగిపోయినటువంటి వృత్తిలో అభివృద్ధి వస్తుంది. స్వతంత్రంగా ఈ సమయంలో మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం చేద్దామనుకున్నా, ఒక వ్యవహారం చేద్దామన్నా, ఏదైనా ఒక గొప్ప పనిని సంకల్పించడానికి ఇది చాలా అనుకూలించే సమయం. ఎందుకంటే ఇంచుమించుగా ఈ దశమాధిపత్యం అన్నది ఈ వృషభ రాశి వారికి అటు రాహు అలాగే శని కూడా ఉండడం జరుగుతుంది. ఈ రెండు గ్రహాలు కూడా మీకు ఏకాదశ స్థానంలో మీనరాశిలో సంచరిస్తూ ఉంటాయి. అంటే దాన్ని బట్టి ఏంటంటే ఈ సమయంలో మీరు గొప్ప వ్యవసాయ క్షేత్రాన్ని కానీ ఏదైనా పెద్ద పాడి పరిశ్రమ కానీ స్థాపించాలనుకుంటే చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఏదైనా గొప్ప ఇండస్ట్రీ లాంటిది కూడా పెట్టుకోవచ్చు. ఈ రాహు శని అటు సాఫ్ట్వేర్ రంగానికి, అటు సినిమా రంగానికి, అటు పారిశ్రామిక రంగానికి, అలాగే మెడికల్ రంగానికి కూడా కారణమవుతుంటారు. ఏ రంగంలో మీరు ప్రవేశించాలన్నా కూడా ఈ ఉగాది నుంచి చాలా మంచి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనకి మే 15 వరకు కూడా రెండు స్వభావంగా పాపగ్రహాలైనప్పుడు కూడా వృషభ రాశికి ఫేవరబుల్ ఇచ్చే గ్రహాలు అన్నమాట. ఈ రెండు గ్రహాల ప్రభావంతో మీరు ఏదైనా కొత్త వ్యవహారాన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. విదేశంలో ఉన్నటువంటి మిత్రులు సహకరిస్తారు. వ్యక్తిగతంగా మీలో ఉన్నటువంటి టాలెంట్కి గుర్తింపు రావడం జరుగుతుంది. అలాగే మీడియా రంగం, సినిమా, టీవీ రంగం వారికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతుంది. ఇంచుమించుగా ఇది వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో వచ్చే ఫలితం. ఇంకా రాహు మే 18వ తారీఖున దశమ స్థానంలోకి మారడం జరుగుతుంది.
దశమ స్థానం అంటే వృత్తి వ్యవహారాలే కాక అతని యొక్క నడవడిక, జాతకుడు ఏ విధంగా ఒక వ్యవహారాన్ని సాల్వ్ చేయగలడు, ఇవన్నీ కూడా దశమ స్థానం బట్టి ఉంటాయి. కాబట్టి మరి ఇది ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగంలో ఎవరైనా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నా, సినిమా రంగంలోకి ప్రవేశించాలన్నా కూడా ఈ రాహు మీకు చక్కగా సహకరించే అవకాశం ఉంది. పైపెచ్చు రాహుకి అది స్వక్షేత్రం అవడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల విదేశ వ్యవహారాలు కలిసి రావడం కూడా ఈ రాశి వారికి చాలా వరకు రాహు శని బలం అన్నది చాలా అనుకూలంగా ఉండడం వల్ల అటు రాజకీయ రంగంలో ప్రవేశించాలన్నా కూడా ఈ గ్రహస్థితి మీకు సంపూర్ణంగా సహకరించడం జరుగుతుంది. ఇంకా దాని తర్వాత మనకి మిగిలిన గ్రహం కేతు గ్రహం. గత కొంతకాలంగా ఇంచుమించుగా మనకి ఈ సంవత్సరం కూడా మే 18 వరకు కూడా పంచమ స్థానంలో ఉండడం జరుగుతుంది. అంటే ఇప్పుడు 5లో ఉన్నటువంటి కేతు ఏంటంటే మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఇస్తూ ఉంటాడు. చిన్న చితక ఒకసారి షేర్ మార్కెట్లోనో, ఇన్వెస్ట్మెంట్లోనో, ప్యాకెట్లోనో ఇంకో దాంట్లో పెడుతుంటే మొత్తం పోగొడుతుంటాడు. కానీ అనూహ్యంగా మళ్ళీ ఒకేసారి ఒక 10-20 రెట్లు లాభాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది అనూహ్యంగా మన స్థాయిని బట్టి, మనం చేసే కార్యక్రమం బట్టి ఉంటుంది. బట్ ఏదైనా ఒక మిస్చీఫ్ గ్రహం లాంటిదన్నమాట. ఎప్పుడు ఏం చేస్తాడో, ఎప్పుడు ఇస్తాడో, ఎప్పుడు తీసుకుంటాడో, ఎప్పుడు ఎవరితో గొడవ వస్తుందో చాలా చిత్రంగా ఉంటుంది. బట్ ఏదైనా 18వ తారీఖు మే నుంచి చతుర్థ స్థానంలోకి రావడం జరుగుతుంది కేతుగ్రహం. సింహరాశిలోకి కేతుగ్రహ ప్రవేశంతో ఈ రాశి వారికి స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు లాంటివి తలెత్తే అవకాశం ఉంటుంది. ఉన్న స్థిరాస్తి అమ్మడం కానీ, వేరే చోట స్థిరాస్తి కొనడం కానీ, ఉమ్మడిగా ఉన్నటువంటి ఆస్తి విభజించుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీ పేరుతో ఈ సమయంలో ఉన్నటువంటి స్థిరాస్తి కొన్ని మార్పులకి లోనవడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ పేరుతో ఉన్నటువంటి ఆస్తి మీ పిల్లలకి రాయడం కానీ, స్థిరాస్తి మీద ఒక చోట అమ్మి వేరే చోట కొనడం కానీ, ఇటువంటి మార్పులు స్థిరాస్తి వ్యవహారాల్లో చాలా వరకు జరిగే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఏంటంటే ఈ రాశి వారికి అటు రాహు కేతువులు చాలా వరకు 4, 10 యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అలాగే మరి శని గురువులు ధన ఏకాదశ స్థానాలు యాక్టివేట్ చేయడం వల్ల చాలా వరకు ఈ ఉగాది ఈ మన వృషభ రాశి వారికి వారి జీవితంలో ఒక గొప్ప మరుపురాని సంవత్సరంగా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా వాళ్ళు వెళ్ళే ప్రయాణం బట్టి, చేసే కార్యక్రమాలు బట్టి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రాహువు ఎప్పుడు కూడా కొద్దిగా ఇల్లీగల్ యాక్టివిటీస్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు అన్నమాట. అన్యాయంగా ధన సంపాదన చేయాలని, మన నిజాయితీగా కాకుండా అక్రమ మార్గంలో వెళ్ళాలని ఒక స్థాయిని మించి కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కొన్ని సందర్భాల్లో జాతకుడు నియమాల్ని నీతిని తప్పి ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. అది టెంపరీగా లాభాన్ని ఇచ్చినప్పుడు కూడా ఫ్యూచర్లో దాని ప్రభావం జాతకుడి మీద పడి అది జాతకుడి యొక్క కీర్తి ప్రతిష్టలకు కానీ వ్యక్తిగత జీవితానికి కానీ భంగం కలుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు రాహు ఫేవర్గా ఉన్నప్పుడు నిజాయితీగా వ్యవహరించడమే మంచిది. ఏమాత్రం బ్యాక్డోర్లో ప్రయత్నించినా తర్వాత తర్వాత వచ్చే ఇబ్బంది జాతకుడి జీవితంలో తలెత్తుకోని విధంగా చేసే అవకాశం ఉంది. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థికపరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే 100% ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవానుడిని ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది.
సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం అంటే గోధుమ నూకతో చేసినటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. టెక్నిక్గా చూడండి, మీరు మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.